మనం గోపాల్ గారిది, రవికిరణ్ గారి వాయిస్ తీసుకున్నాక మీ దగ్గరకు వస్తాను. ముందుగా గోపాల్ గారు, ఎస్, అంటే ఒక యుద్ధం జరుగుతున్నప్పుడు మాలాంటి సామాన్యులు చూస్తే కోణం వేరుగా ఉంటుంది, మీలాంటి ఇండియన్ ఆర్మీలో వర్క్ చేస్తున్న ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ వేరుగా ఉంటుంది. మీరు ఎలా అనలైజ్ చేస్తారండి?
ప్యానెల్లో ఉన్నటువంటి ప్రతి మీకు, ప్యానెల్లో ఉన్నటువంటి సభ్యులందరికీ, వారి ప్రేక్షకులకి అందరికీ నమస్కారం సార్.
నమస్తే సార్, చెప్పండి.
నేను మీ ద్వారా తెలుసుకోగలుగుతున్నాను, పాకిస్తాన్ అనేటువంటి ఒక వ్యవస్థ ఉందా హిందుస్థాన్లో? పాకిస్తాన్ ప్రపంచ పటంలోనే ఉందా అని చెప్పుకోవడానికి సిగ్గుచేటుగా ఉంది సార్.
అవును.
ఎందుకు సిగ్గుచేటుగా ఉందంటే, పాకిస్తాన్ పరిపాలించినటువంటి ఏ నాయకుడైనా సరే ఈ రోజు వరకు బాగున్నారా? ఎందుకంటే ఈవెన్ ప్రైమ్ మినిస్టర్ కూడా వాళ్ళకి లొంగిపోయి, ఎవరైనా హిస్టరీలో ఫలానా ప్రైమ్ మినిస్టర్ బెనర్జీ పుట్టి నుండి, ఈ నవాజ్ షరీఫ్ నుండి, మహమ్మద్ నుండి ఎవరైనా సరే బాగా ఉండగలిగినారా చెప్పండి. మీ ద్వారానే తెలుసుకోవాల్సి సార్ జస్ట్. దాని తర్వాత నేను మళ్ళీ మీకు స్పీచ్ ఇస్తాను.
ఖచ్చితంగా.
వాళ్ళు ఉండే ప్రధానమంత్రులకి మన ఇండియాలో ఉండే ప్రధానమంత్రికి తేడా ఏముందో మీకు మీ ద్వారా తెలుసుకోవాల్సి సార్ జస్ట్.
డెఫినెట్గా అండి. మన దేశ ప్రధాని ఎలా ప్రజలకు ఇక్కడ భరోసా ఇస్తున్నారు, మనకి ఎలాంటి ఇక్కడ రక్షణ కవచాలు ఉన్నాయో, మన సైన్యం దమ్మేంటో, ధైర్యం ఏంటో, తెగువేంటో మనకు తెలుసు. మన పొగరు, మనకున్న బలం మన దేశం. వాళ్ళకేముందని అయినప్పటికీ వాళ్ళ ప్రధానమంత్రి ఏం చేశాడు? వాళ్ళ రక్షణ గాలి కుదిలేసి ఎక్కడ దాక్కున్నాడో పత్త అత్త పత్త లేకుండా పోయి ఎక్కడికి పోయాడో తెలియదు.
సార్ బెనర్జీ బుట్టి గారు సర్వీస్ చేసుకున్న తర్వాత ఏమైపోయినారు? కంట్రీ వైజ్ పారిపోయినారు వేరే దేశానికి. తర్వాత తిరిగి వచ్చారు, మీరు చూస్తూనే ఉన్నారు. అదే నవాజ్ షరీఫ్ గారిని ఎలా చేశారు? ఏ ప్రధానమంత్రి కూడా ఒక ఉగ్రవాద సంస్థలకి లోబడి పారిపోతున్నారు తప్పితే వాళ్ళ కంట్రీని పరిపాలించినటువంటి దేశం కాదు. వాళ్ళు కూడా వాళ్ళని దేశద్రోహులుగా నిరూపించారు. ఫర్ ఎగ్జాంపుల్ మనకి చెప్పాలంటే ఇండియాలో చేసిన ఏ ప్రధానమంత్రి ఒక ఎగ్జాంపుల్ చెప్పండి, ఇలాగ పారిపోయినారు, వీళ్ళ పైన ఇలాగ ఉన్నాయి, రిమార్క్స్ ఉన్నాయని చెప్పండి.
ఎస్.
ఎందుకంటే ఇండియాలో ఒక జవాను నుండి ప్రధానమంత్రి వరకు నీతి నిబంధనలతో దేశం కోసము పోరాడాలి, పని చేయాలనే ఉద్దేశంలో చేస్తున్నారు, సానుభూతి చూపిస్తున్నారు సార్ ప్రతి ఒక్క ప్రధానమంత్రి. ఇంతవరకు కూడా ఒక చిన్న సామెత చెప్పాలంటే మీరు ఉంటారు, కుచేలుడు శ్రీకృష్ణ పరమాత్మని ఎన్నిసార్లు తిట్టినా కూడా అతను ఏం చేశాడు? First time, second time, third time తిట్టమని 100 ప్రశ్నలు వచ్చే వరకు కూడా ఇవన్నీ తిట్టినా కూడా నేను నిన్నేం చేయను అన్నాడు. ఇప్పుడు ఏం సమయం వచ్చిందంటే 100 అయిపోయిన అబద్ధాలు అయిపోయిన తర్వాత సుదర్శన చక్రానికి ఎలాగైతే వదిలాడో ఈ హిందుస్థాన్లో ఈ రోజు ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని నేను గర్వపడుతున్నాను సార్, సెల్యూట్ కొడుతున్నాను సార్.
కొంచెం నిండింది.
మనం కూడా మన సత్తా అంటే ఏమని చూపించాలి.
డెఫినెట్గా సార్, అందరూ
ఇన్ని ప్రధానమంత్రులు కూడా ఏమి చేయలేకపోయినారు. ఈ ఉగ్రవాద సంస్థలో వాళ్ళ పాకిస్తాన్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రధానమంత్రి లీడర్స్ పారిపోయినా, చనిపోయినా, అవుట్ ఆఫ్ జస్టిస్ అయిపోయినా కూడా వాళ్ళు ఏం చేయలేకపోయినారు. ఉగ్రవాద సంస్థలు పెంచి పోషించేది వీళ్ళే, ఉగ్రవాద సంస్థలే. కాబట్టి వీళ్ళని టార్గెట్ చేసుకొని వీళ్ళని సత్యనాశనం చెయ్యాలనే ఉద్దేశంతో సహకరించినటువంటి మీడియా మిత్రుల ద్వారా నేను ప్రధానమంత్రికి తెలియపరుచుకున్నాను సార్. ఏమంటే ఇది ఒక ఫస్ట్ ఆపర్చునిటీ ఛాన్స్ దొరికింది కాబట్టి మనం నెంబర్ 1 పొజిషన్ లో రావడానికి సహకరించినటువంటి మీ మీడియా మిత్రులకి, అన్ని పార్టీలకు నేను సెల్యూట్ చేస్తున్నాను సార్. ఇంతవరకు ఎంతో మంది మాజీ సైనికులను మనం కోల్పోయినాం. మంచి మంచి లీడర్స్ ఆపరేషన్లో ఎన్ని ఆపరేషన్ చేసినా కూడా వాళ్ళకి బుద్ధి అంటూ రాలేదు సార్. నిన్నటి కూడా చూడండి, డ్రోన్లు రావడం 300 కాదు 500 కాదు సార్, 10 లక్షల డ్రోన్లు వచ్చినా కూడా ఎదుర్కొనే కెపాసిటీ మన ఇండియన్ ఆర్మీ దగ్గర ఉంది. Army, navy, air force ఏదైతే కలిసి కట్టు పనిచేస్తాం అని అంటారు సార్.
yes
ఒక చేతిని ముడుచుకున్నామంటే చేతిలో అనుభవం ఉందో తెలియదు, కానీ ఏళ్ళు తీసేసామంటే పొట్టిగా ఉండొచ్చు, పొడుగ్గా ఉండొచ్చు, లావుగా ఉండొచ్చు, సన్నగా ఉండొచ్చు, కానీ చేయి ముడుచుకున్నామంటే అణుబాంబునైనా చేతిలో ఉండదేమో, పేల్చేస్తాడు ఏమో అనే ధైర్యము, సాహసము ఇండియన్ ఆర్మీ సోల్జర్స్ దగ్గర ఉంది సార్. లేకిన్ కానీ పాక్
డెఫినెట్గా గోపాల్ గారు, ఇప్పుడు మాలాంటి వాళ్ళందరూ కూడా చాలా ప్రశాంతంగా నిద్రపోతున్నామంటే మీలాంటి వాళ్ళ వల్ల. ఇప్పుడు మీరు ఎలా దేశానికి సెల్యూట్ కొడుతున్నారో మా దేశం మొత్తం కూడా మీ ఆర్మీ సభ్యులకి ఖచ్చితంగా మేమందరం సెల్యూట్ చేస్తున్నాం సార్. మీరు మొత్తం ఎంత మీ కష్టమేంటో తెలుసు. ఇప్పుడు ఆల్రెడీ మన తెలుగు వీర జవాన్ వీరమరణం పొందటం, చిన్న అబ్బాయి 25 ఏళ్ల మురళీనాయక్ వీరమరణం పొందాడు యుద్ధంలో. సో అంటే ఎంత మీరు కష్టపడతారో మనకు తెలియంది కాదు, దేశ రక్షణ కోసం మీరెంత కష్టపడతారు. సార్ కంటిన్యూ చేద్దాం. ప్రస్తుతం రవికిరణ్ గారితో ఇంటరాక్ట్ అవుతారు. రవికిరణ్ గారు, ఒకవైపు మనం యుద్ధనీతి పాటిస్తుంటే పాక్ తన పౌరవిమానాల రక్షణ కవచాలకు ఉపయోగిస్తోంది. మనం కేవలం ఉగ్రస్థావరాలే టార్గెట్ అని చెప్పి మనకి పాకిస్తాన్ దాయాది దేశమైనా శత్రు దేశమైనా అది ఎంత పక్కన పెడితే వాళ్ళ పౌరుల మీద కానీ వాళ్ళ మీద కానీ మనం ఎప్పుడు శత్రుత్వం చూపించట్లే. అక్కడ పెంచి పోషిస్తున్న ఉగ్రవాదాన్ని తుదముట్టించాలని ప్రయత్నిస్తున్నాం మనం. వాళ్ళు అది వదిలేసి మన పౌరవాసాల మీద, మన పౌరుల మీద, అమాయకుల మీద వాళ్ళ ప్రతాపం చూపించటం.
సార్, ముందుగా మీకు తోటి ప్యానలిస్ట్కి, Prime9 వీక్షకులందరికీ జై హింద్. ఈరోజు మనం గత 3 రోజులుగా 3 రాత్రులుగా చూస్తున్నాం, పాకిస్తాన్ నుంచి వందలాది డ్రోన్లు కావచ్చు, మిసైల్స్ కావచ్చు, అయితే ఈరోజు నేను రాత్రి బ్యాలిస్టిక్ మిసైల్స్ కూడా వేశారంటున్నారు, అవి కావచ్చు, అనేకమైనటువంటి అటు జమ్మూ నుంచి ఇటు గుజరాత్ కచ్ వరకు అనేకమైన ప్రాంతాలు, 50 పైగా ప్రాంతాలు గత 3 రోజులుగా ఎదరతిరుగులు లేకుండా దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. అయినప్పటికీ ఏ ఒక్క డ్రోన్ కానీ ఏ ఒక్క ఇది కానీ భారతదేశ భూభాగాన్ని టచ్ చేయనివ్వకుండా
ఎస్
ఎక్కడికక్కడికి మనకున్నటువంటి యాంటీ డిఫెన్స్ సిస్టమ్స్ L-70 కానీ, చిల్కా కానీ, లేదా S-400 కానీ, ఇటువంటి అన్ని ఒక ఇంటిగ్రేటెడ్ వ్యవస్థ సుదర్శన చక్రంతో ఎక్కడికక్కడికి పేల్చేస్తున్నాం.
S-400 కానీ, S-400 అంటే ఒక సుదర్శన చక్రంలో పనిచేస్తోంది. ఎస్
వాళ్ళు మనల్ని టచ్ చేయలేకపోతున్నారు. పైపెచ్చు మనం పాకిస్తాన్లోకి అత్తారింటికి వెళ్ళినట్టు వెళ్ళొచ్చేస్తున్నాం. మన మిసైల్స్ కావచ్చు, మన డ్రోన్లు కావచ్చు, మన ఎయిర్ క్రాఫ్ట్ ద్వారా వేస్తున్న సార్ ఎయిర్ టు సర్ఫేస్ missiles కావచ్చు, ఎక్కడ కావాలంటే అక్కడ పిన్ పాయింట్ గా వెళ్ళి పేల్చేస్తున్నాం. వాళ్ళ నగరాల్లో ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ని, ఎయిర్పోర్ట్స్ ని తునాతునకలు చేస్తున్నాం. ఇంత అద్భుతమైనటువంటి పనితీరు, అద్భుతమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానం, ఒక అగ్రరాజ్యానికి ఉన్నటువంటి శక్తియుక్తుల్ని ప్రదర్శిస్తున్నటువంటి భారత త్రివిధ దళాలకి, భారత కేంద్ర ప్రభుత్వానికి జై హింద్ అండి.
ఎస్, జై హింద్ సార్.
ఎందుకంటే ఒక భారతీయుడిగా మనందరం గర్వపడవలసిన విషయం ఇది. ఇంత సాంకేతిక పరిజ్ఞానం ఎప్పుడు మన భారతదేశం, ఎందుకంటే 3-4 సంవత్సరాల క్రితం సార్ మీకు ఒకసారి గుర్తుంటే జమ్మూకి ఒక డ్రోన్ వచ్చింది, జమ్మూ ఎయిర్పోర్ట్ LOC దాటేసింది. ఆ రోజు మనం ఒకసారి కంగారు పడ్డాం, మన దగ్గర యాంటీ డ్రోన్ సిస్టమ్స్ లేవు, అందుకని ఇలా వచ్చేసింది, సో మనం డెవలప్ చేసుకోవాలని చెప్పేసి ఆ రోజు అనుకున్నాం. 3 ఏళ్లలోనే ఇంత ఇది డెవలప్మెంట్, స్వదేశీయంగా కూడా డ్రోన్స్ ఈరోజు విదేశాల నుంచి కొన్ని తెచ్చుకుంటున్నాం, ఇవన్నీ మళ్ళీ దీనిలో చాలా వరకు స్వదేశీయంగా మనం అభివృద్ధి చేసాం.
శత్రు దుర్భేద్యంగా మారింది అది. అవును, ఆకాష్ కానీ.
హార్పర్ కానీ ఇటువంటి అన్ని స్వదేశీయంగా డెవలప్ చేస్తున్నటువంటి డ్రోన్స్ కావచ్చు, మిసైల్స్ కావచ్చు, ఇంటిగ్రేటెడ్ సిస్టమ్స్ విదేశాల నుంచి చేస్తున్నాం, స్వదేశీయంగా ఇంటిగ్రేట్ చేసుకుని ముందుకు వెళ్తున్నాం. ఇంత షార్ట్ టైంలో, ఎందుకంటే ఒకసారి ఆలోచించండి, కొన్ని